Formula E car రేసులో ఏసీబీ విచారణ వేగవంతం చేసింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసుపై ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసింది. ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ని ఏర్పాటు చేశారు అధికారులు. డీఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో పనిచేయనుంది సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్. ఇవాళ హెచ్ఎండిఏతో పాటు పలు శాఖల నుంచి ఫైల్స్ తెప్పించుకోనుంది ఏసీబీ. విదేశీ కంపెనీతో ఉన్న ఒప్పందాలను పరిశీలించి ఒకటి రెండు రోజుల్లో కేసులో నిందితులకు నోటీసులిచ్చి విచారణ చేయనుంది. ఏసీబీ విచారణకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్
రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో ఏసీబీ అధికారులు దూకుడు పెంచింది. ఇప్పటికే మనం చూసాం, ముగ్గురిని ఈ కేసులో ఎఫ్ఐఆర్ లో నమోదు చేస్తూ నిన్న ఏసీబీ ఆదేశాలు జారీ చేసింది. నిన్న ప్రధానంగా ఎఫ్ఐఆర్ లో మనం చూడొచ్చు, అటు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని ఈ కేసులో ఏ వన్ గా ఉంచారు. ఈ కేసులో ఏ టూ గా హెచ్ఎండిఏ గతంలో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి అరవింద్ కుమార్ ని ఏ టూ గా చేర్చారు. ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురిని కూడా అటు ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో నిందితులుగా చేర్చారు. ఈ ముగ్గురులో మరి త్వరలోనే ఈ ముగ్గురికి సంబంధించిన దానిపై కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా ఒక కీలక అంశాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇందులో ప్రధానంగా చాలా అంశాలు కూడా ఎఫ్ఐఆర్ లో అనేక అంశాలు పొందుపరిచారు. నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారనే నేపథ్యంలో సెక్షన్స్ నాలుగు సెక్షన్స్ కింద ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. Thirteen sub clause one, thirteen sub clause two oblique ఏతో పాటు మరోవైపు ఫోర్ not nine తో పాటు మరోవైపు వన్ ట్వంటీ బి కుట్రపూరిత సంబంధించినటువంటి సెక్షన్స్ తో పాటు ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేయడం. ఈ సెక్షన్స్ చూసినట్లయితే ఒక సంవత్సరం నుంచి దాదాపు లైఫ్ థ్రెట్ లైఫ్ లాంగ్ అంటే జీవితకాలం శిక్ష పడే అవకాశం ఉంది.
సునీల్
ఈ కేసులో ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు మాత్రము వైపు ఎఫ్ఐఆర్ లో అనేక అంశాలు పొందుపరుస్తున్నారు.
సునీల్
ఇక రంగ ఈ కేసు సంబంధించిన దాంట్లో దర్యాప్తు అయితే ముమ్మరంగా కొనసాగిస్తుంది. సుమా,
సునీల్ ఏసీబీ అధికారులు ముందుగా నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం కనిపిస్తుందా? ఏం జరగబోతుంది?
ఎస్ ప్రస్తుతం అయితే మనం చూస్తున్నటువంటి ఈ కేసులో ఫార్మా ఈ కేసులో ఒక యూనిట్ ని, ఒక సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని ఏసీబీ వింగ్ లో ఏర్పాటు చేశారు. దీనికి డైరెక్టర్ గా ఉన్నటువంటి తరుణ్ జోషి మొత్తం కూడా దీన్ని ఆపరేట్ చేస్తున్నారు. ఒక్కొక్క విభాగానికి డిఎస్పీ స్థాయి అధికారి, ఎస్పీ స్థాయి అధికారిని నియమించారు. వీరు అందరూ కూడా ప్రస్తుతము ఒక ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం, అదేవిధంగా సంబంధించినటువంటి విదేశీ కంపెనీలకు ఏ విధంగా డబ్బులు బదలాయించారు, ఏ బ్యాంకు నుంచి హిమాయత్ హిమాయత్ నగర్ నుంచి సంబంధించినటువంటి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి ఏ విధంగా నిధులు బయటకు వెళ్ళాయి, యాభై నాలుగు కోట్లు డబ్బులు ఏ విధంగా అంటే ఎలక్షన్స్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా ఈ నిధులు మొత్తం కూడా దారి మళ్లించారనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ప్రశ్న. దీనికి సంబంధించిన అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత మరి వారికి నోటీసులు ఇచ్చి విచారిస్తారా లేదా, ఎందుకంటే కాగ్నైజబుల్ అఫెన్స్ కాబట్టి మొత్తం ఇప్పుడు సెక్షన్స్ నమోదైన సెక్షన్స్ కూడా మొత్తం నాన్ బెయిలబుల్ అఫెన్స్ కాబట్టి ఖచ్చితంగా నోటీసులు ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇందులో prevention of corruption act act ని ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా నోటీసులు ఇచ్చే అవకాశం లేదు. ఖచ్చితంగా విచారణకు పిలిచి అదుపులో తీసుకొని జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం వరకు ఒక కీలక ప్రకటన కూడా ఏసీబీ అధికారులు వెల్లడించే అవకాశం ఉంది.
సునీల్
ఎందుకంటే ఈ కేసులో ఇప్పటికే పూర్తి ఒక టీం ను కూడా ఫామ్ చేశారు. ఏసీబీ డి అడిషనల్ డీజీగా ఉన్నటువంటి విజయ్ కుమార్ నేతృత్వంలో, అదేవిధంగా డైరెక్టర్ గా ఉన్నటువంటి తరుణ్ జోషి నేతృత్వంలో ఇప్పటికే అధికారులతో సమావేశం కూడా నిర్వహించారు కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే దానకిషోర్ ఎవరైతే ఈ కంప్లైంట్ గా ఉన్నటువంటి దానకిషోర్ స్టేట్మెంట్ కూడా ఈ రోజు ఏసీబీ అధికారులు నమోదు చేసుకున్నట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. దానకిషోర్ తో పాటు హెచ్ఎండిఏ ఉన్నటువంటి ఫైల్స్ కావచ్చు, ఈ డబ్బులు మొత్తం కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి బదిలీ అయ్యాయి, ఎవరు బదిలీ చేశారు, అంతిమంగా లబ్ధి ఎవరికి చేకూరింది అనే దానిపై కూడా ఏసీబీ అధికారులు ముమ్మరంగా ముమ్మరంగా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు.
సునీల్ సునీల్ అంటే ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ని ఏర్పాటు చేసుకున్న అధికారులు స్పీడప్ చేస్తున్నారు ఈ కేసుకి సంబంధించి.
సుమా,
మరోవైపు మాజీ మంత్రి కేటీఆర్ కు న్యాయపరంగా ఎలాంటి ఛాన్సెస్ ఉన్నాయి ఎదుర్కోవడానికి?
ఎస్ ఖచ్చితంగా కేసీ కేటీఆర్ గతం నుంచి చెప్తున్నారు ఖచ్చితంగా లీగల్ గా ఫైట్ చేస్తాం. నిన్న మీడియాతో మాట్లాడిన తీరు కూడా మనం చూస్తాం. ఇదంతా కూడా పూర్తిగా కావాలని రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనపై అక్రమ కేసులు బనాయిస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా నిన్న కేటీఆర్ మీడియాతో మాట్లాడిన తీరు కూడా మనం చూసాం. ఖచ్చితంగా లీగల్ టీం ఉంది మాకు, లీగల్ గా ఫైట్ చేశాము. దీంట్లో మనం చూస్తున్నటువంటి సెక్షన్స్ మొత్తం కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్, నాలుగు సెక్షన్స్ నమోదు చేశారు. Thirteen sub clause one, thirteen sub clause two A, అదేవిధంగా one four twenty four one twenty B తో పాటు ఫోర్ not nine, ఈ నాలుగు సెక్షన్స్ తో కూడా ఖచ్చితంగా లీగల్ గా ఫైట్ చేస్తాం. ఈ రోజు హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశం ఉన్నట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. ఒకవేళ లీగల్ గా, ఎందుకంటే ఈ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని కూడా పూర్తిగా ప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ఏసీబీ అధికారులు. మరి ఎందుకు ఏసీబీ అధికారుల దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ అంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు అక్టోబర్ ఆరో తారీఖున తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటే అక్టోబర్ ముప్పై తారీఖున నిధులు మొత్తం కూడా రెండో విడత నిధులు ఏ విధంగా వీరు బదిలీ చేశారు, వీటికి సంబంధించిన అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత లీగల్ గా అటు ఏసీబీ అధికారులు కూడా ఫైట్ చేసే అవకాశం.
సునీల్,
సుమా,
ఇన్వెస్టిగేషన్ టీమ్ గా ఏర్పడ్డారు, ఎలాంటి ఎవిడెన్స్ ని కలెక్ట్ చేయబోతున్నారంటే హెచ్ఎండిఏతో పాటు ఇంకా ఎక్కడెక్కడ నుంచి వీళ్ళు ఎవిడెన్స్ ని కలెక్ట్ చేసే అవకాశం ఉంది?
ఎస్, ప్రధానంగా దీనికి అసలు అప్రూవల్ ఇచ్చిన వ్యక్తులు ఎవరు, దీనికి ప్రభుత్వం అనుమతి ఉందా, ఆర్బీఐ అనుమతి తీసుకున్నారా, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ఏ విధంగా దీనికి అప్రూవల్ చేసింది, వీటన్నిటి అంశాలకు సంబంధించిన దానిపై కూడా ఏసీబీ అధికారులు కూలంకషంగా అన్ని ఆధారాలు కూడా సేకరిస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఇలాంటి ఈవెంట్స్ సంబంధించిన దాంట్లో ఏ విధంగా డబ్బులు బదలాయించారు, విదేశీ కరెన్సీ ద్వారా ఏ విధంగా వీటిని దాదాపు ఒకటి రెండు మూడు కోట్లు అయితే ఖచ్చితంగా ప్రభుత్వ అనుమతి దాటితే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి, ఆర్బీఐ అనుమతి తీసుకోవాలి. కానీ ఎలాంటి ఆర్బీఐ అనుమతి గైడ్లైన్స్ లేకుండా, ఎలాంటి అనుమతి లేకుండా డైరెక్ట్ గా డబ్బులు ఏ విధంగా బదలాయించారనేది ఇక్కడ వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. నిన్న కేటీఆర్ కూడా నిన్న మీడియాతో మాట్లాడుతూ దానికి సంబంధించిన మున్సిపల్ శాఖకు అన్ని అధికారాలు ఉంటాయి, హెచ్ఎండిఏకి సంబంధించిన నిధులు బదలాయించే అధికారము మున్సిపల్ శాఖకు ఉంటుందని నిన్న మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడారు. కానీ ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోవాలి, రాష్ట్ర గవర్నర్ అనుమతి ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎలాంటి అనుమతులు తీసుకోకుండా విదేశీ కంపెనీ విదేశీ కంపెనీకి ఎఫ్ఈఓ అనే కంపెనీకి డైరెక్ట్ నిధులు బదలాయించడం పట్ల అటు అనేకంగా ఆరోపణలు కూడా వినబడుతున్నాయి.
సునీల్,
దీనికి సంబంధించిన దాంట్లో ఎక్కడి నుంచి డబ్బులు ఎక్కడికి బదిలాయి, ఏ బ్యాంకు నుంచి ఎక్కడికి బదిలాయి, ఎవరి బ్యాంక్ ఎవరు దీనికి ప్రధాన సూత్రధారులు ఎవరు, అసలు పాత్రధారులు ఎవరన్న కోణంలో ఏసీబీ దర్యాప్తు అయితే కొనసాగుతుంది. సుమా,
మాజీ మంత్రి కేటీఆర్ కు ఎప్పటిలోగా నోటీసులు ఇచ్చేందుకు ఏసీబీ అధికారులు ప్లాన్ చేస్తున్నారు?
ఎస్, ఇప్పుడైతే మనం చూడొచ్చు, ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి సెక్షన్స్ మొత్తం కూడా పూర్తిగా నాన్ అవైలబుల్ సెక్షన్సే. ఇంకోటి ఇందులో మనం చాలా క్లియర్ గా చూడొచ్చు, గతంలో ఉన్నటువంటి సెక్షన్స్ సిఆర్పిఎస్సి, ఐపీసీ సెక్షన్స్ మాత్రమే ఇందులో అప్లికబుల్. ఎందుకంటే అఫెన్స్ జరిగింది, ఇది నిధులు దుర్వినియోగం జరిగింది. గతంలో కొత్త చట్టాలతో సంబంధం లేకుండా పాత చట్టాల నేపథ్యంలోనే ఈ యొక్క ఇష్యూ జరిగింది కాబట్టి ఆ సెక్షన్స్ మాత్రమే ఇందులో ఇంప్లిమెంట్ చేశారు. మనం చూడొచ్చు thirteen sub clause one A, thirteen sub clause two, అదేవిధంగా ఫోర్ not nine, అదేవిధంగా వన్ ట్వంటీ బి కుట్రపూరితంగా సంబంధించిన సెక్షన్ తో పాటు ప్రభుత్వ నిధుల దుర్వినియోగం సంబంధించిన సెక్షన్స్ కూడా ఇందులో యాడ్ చేశారు. మనం చూడొచ్చు ఫోర్ not nine దాదాపు జీవితకాలం శిక్ష పడే అవకాశం ఉంది ఈ సెక్షన్స్ వల్ల. నాన్ అవైలబుల్ సెక్షన్స్, దీనికి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ వచ్చే అవకాశమే లేదు. కోర్టు కూడా దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయదు బెయిల్ ఎట్టి పరిస్థితుల్లో. ఒకవేళ దీన్ని సవాల్ చేస్తూ కేటీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఎందుకంటే ఇది చాలా సీరియస్ అఫెన్స్ కాబట్టి ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారు, ఇది కావాలనే కక్షపూరితంగా ఇదంతా చేశారు, ఒక గ్రూప్ గా ఏర్పడి ఇదంతా నిధులంతా కూడా డైవర్ట్ చేశారు. ప్రభుత్వం ఎలాంటి కేబినెట్ అప్రూవల్ లేకుండా, మరోవైపు ఆర్బీఐ గైడ్లైన్స్ లేకుండా, అదేవిధంగా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు కూడా ఇదంతా కూడా పక్కా ప్లాన్ తో చేశారనేది ప్రభుత్వం చెప్తున్నటువంటి ఆరోపణ. కాబట్టి ఏసీబీ అధికారులు కూడా అందుకు అనుగుణంగానే అన్ని ఫైల్స్ తీసుకువచ్చి పూర్తిగా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం వరకు మాజీ మంత్రి కేటీఆర్ కి మరి నోటీసులు ఇస్తారా? ఎందుకంటే ఈ ఈ అఫెన్స్ లో మనం కాగ్నిజబుల్ అఫెన్స్ అనేది ఈ అఫెన్స్ లో నోటీసులు ఇచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని కేసెస్ మాత్రమే నోటీసులు ఇస్తారు. కానీ ఈ కేసులో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లో నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్ గా అరెస్ట్ చేసే అవకాశాలే ఎక్కువగా కనపడుతున్నాయి. సుమా.
Thank you Sunil.